ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిరంజీవి గారు ఆ క్యారెక్టర్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి మరి అద్భుతమైన సినిమా కూడా తీశారు. మరి రెడ్ల పౌరుషానికి ప్రతీక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఒక అల్లూరి సీతారామరాజు ఎలాగో అంతకు ఒక వంద సంవత్సరాల ముందు, సరే సీతారామరాజు గారి రేంజ్ ఫైటర్ అయినా కాకపోయినా మరి నాకు తెలియదు, బట్ ఆ సినిమా చూస్తే ఆ సినిమా చూసేదాకా నాకు పెద్దగా ఆయన చరిత్ర తెలియదు. మరి ఆయన మరి బ్రిటిష్ వాళ్ళు ఆయన్ని ఉరివేసి రెండు రోజులు అలాగే ఆ కర్నూలు, ఆ కోటారెడ్డి, ఆ బురుజు ఆ ఏరియాలో మరి ఉరివేశారని చెప్పి అంటారు. అటువంటి మహానాయకుడుకి ఒక కాంస్య విగ్రహం ఆంధ్రప్రదేశ్ రెడ్ల సంఘం పూనుకొని ముప్పై లక్షల రూపాయల వ్యయంతో అనంతపురం గవర్నమెంట్ కాలేజ్ ప్రెమిసెస్ బయట అందరికీ ప్రజలందరికీ స్ఫూర్తిగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఒక రెడ్లకే పరిమితం కాదు, ఒక మహానాయకుడు, ఒక ఫైటరు. బట్ ఆయన ఒక రెడ్డి కావటం డెఫినెట్గా రెడ్లకి ఆ గౌరవం ఉంటుంది. అల్లూరి సీతారామరాజు ఒక రాజు కావటం, అన్ని కులాలు సమంగా ఆయన్ని ప్రేమించిన ఎస్ క్షత్రియులు కాస్త ఎక్కువగా ఆయన్ని గౌరవించుకోవటం మనం చూస్తున్నాం. అలాగే అన్ని కులాలు సీమలో నరసింహారెడ్డి గారిని గౌరవించిన కొంచెం ఎక్కువ రెడ్లు గౌరవించుకోవటంలో తప్పులేదు. మరి అటువంటి మహానాయకుడికి ఒక విగ్రహం పెట్టుకుని మరి వీళ్ళు గౌరవించుకునే ప్రయత్నం చేస్తే మరి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు కోయిలకుంట్ల వాసి, మరి ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉన్న ప్రముఖ నాయకుడు, ఫైటర్, సీమ కోసం ఉద్యమించిన గొప్ప నాయకుల్లో ఒకరైన బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, మరి ఆయన ఆయన్ను కూడా ఆహ్వాన కమిటీ ఇన్వైట్ చేశారు. పది మందిలో ఆయన కూడా ఒక ముఖ్య అతిథిగా అక్కడికి వెళ్తే మరి తాడేపల్లి ప్యాలెస్ నుంచి అప్పటి వరకు అంతా సజావుగా జరిగింది. మరి సడన్గా మొన్న రాత్రి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి మరి అందరినీ అక్కడి నుంచి తరిమేసి ఆ విగ్రహ ప్రతిష్ఠ జరగటానికే వీల్లేదు అని చెప్పి మరి ఆపేసినట్టుగా తెలిసింది. మరి నిన్న రాజశేఖర రెడ్డి గారి ఆ ప్రెస్ మీట్ చూసా, చాలా చాలా బాధపడ్డారు.
రెడ్లలో పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యేలాగా మరి రెడ్ల యందు నకిలీ రెడ్లు వీరయ్య అని చెప్పి ఆయన ఒక చక్కటి సందేశ సందేశం కూడా ఇచ్చారు. పడుకున్న నాగుల్ని తొక్కి మరి నాగులు పగబట్టేలాగా మీ పద్ధతులు ఉన్నాయి అని చెప్పి ప్యాలెస్లో ఉన్న నాయకుల్ని, వాళ్ళు రెడ్డి నాయకులే కావచ్చు, మరి వాళ్ళని కూడా ఆయన హెచ్చరించారు. మరి ఈ సందర్భంగా ఏమిటి ఎక్కడ చూసినా ఓకే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలే ఉండాలా, రెడ్డి అంటే కేవలం రాజశేఖర రెడ్డి అనా, మిగిలిన వాళ్ళు ఎవరో రెడ్లు కాదా అంటే ఏమిటి మీ ఉద్దేశం? ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని కూడా మీరు కాదని ఏమిటి రెడ్లకి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా?